హలో అండి, ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. మనకి ఎండి నెత్తళ్ళు, ఎండి చేపలు అయితే మన ఇంట్లో రెడీగా పెట్టుకోవచ్చండి. ఈ వర్షాల టైంలోని మనం కొని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లో వేసుకోవచ్చండి. ఎండి నెత్తళ్ళు, బీరకాయలు, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ చింతపండు రసం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. మనం బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. టమోటాలు, ఉల్లిపాయలు, మిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. మీకు ఈ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ముందుగా నెత్తలు నానబెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ చింతపండు వేరుగా నానబెట్టుకుందాం. నెత్తలు నానబెట్టుకొని చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకుందామండి పక్కనే. ఫ్రెండ్స్, మనం ముందుగా కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు వేయించుకుందామండి. నెత్తలకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే నెత్తళ్ళు కొద్దిగా వేగిన తర్వాత తీసేద్దామండి. తీసాక మళ్ళీ ఆయిల్ వేసుకొని అప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లో చాలా చాలా బాగుంటుంది. నెత్తలు వేగిపోయండి, ప్లేట్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిపోయిందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. సరిపడా ఉప్పు, కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని ఒక నిమిషం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందామండి. టమాటాలు మగ్గిపోయి ఫ్రెండ్స్, మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందామండి. చిన్న ముక్కలు కోసుకోండి బీరకాయ ముక్కలు, బాగుంటుంది. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
కలుపుకొని మూత పెట్టుకోండి. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడం. ఇంక ఇందులో వాటర్ వేయవసరం లేదండి. సిమ్లో పెడితే బీరకాయలకి వాటర్ లాగా వచ్చేస్తుందండి. ఆ తడి సరిపోతుంది. బీరకాయ టమోటాలు ఉడికిపోయండి. మనం వేయించి పెట్టుకునే నెత్తలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మీకు కావాలంటే మసాలా పొడి వేసుకోండి, నేను వేయట్లేదు. ఒక స్పూను చింతపండు రసం టేస్ట్ కోసం అండి. కలుపుకొని 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండి కర్రీ చేసుకోవడం, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. 2 నిమిషాలు మగ్గనిద్దామండి. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.